నేను మాట్లాడతా. తెల్ల ration card ఒకసారి ఆలోచిద్దాం తెలంగాణ ప్రజలారా. ration card తెలంగాణలో ration card ఎవరెవరికి ఉంటుంది? ఒకసారి ఇది మీకు చెప్తా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. పాపం తెలంగాణ ప్రాంత బిడ్డలు మా వాళ్ళు అమాయకులు అనుకుంటుండో లేకపోతే గొర్రెలు అనుకుంటాను. తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులో తెలుసా? ఏమని చెప్తారు అంటే వీళ్ళు, మీకు కొన్ని ఎవిడెన్సెస్ చూపెడతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు చాలా రకాలుగా చెప్పారు కదా 6 గ్యారెంటీలకు సంబంధించి. ఈయనవయ్యా రేవంత్ రెడ్డిజీ, ఈయన 6 గ్యారెంటీల పంచాయతీ నువ్వు ఉన్నది కదా, ఇందులో రేషన్ కార్డే ప్రామాణికం అన్నావు కదా. ఈ ration card ప్రామాణికం ఇవ్వలకు డాక్టర్లకు ఉండదు, అడ్వకేట్లకు ఉండదు, జర్నలిస్టులకు ఉండదు, IT ఉద్యోగులకు ఉండదు, ప్రభుత్వ ఉద్యోగులకు ఉండదు. మరి ఎవరికి ఉంటుంది? ఎవరో కొంతమంది అంటే ఆర్థికంగా కానీ ఇతరత్ర రకరకాలుగా ఉన్న వాళ్ళందరికీ సంబంధించి ఉంటుంది. మరి ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఈడా? నేను అడుగుతున్న క్వశ్చన్, మరి ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు? నాకైతే అర్థం కావట్లే. ration card ఉన్నోళ్ళకే ఇస్తా అంటే మరి మిగతా వాళ్ళు ఏంది పరిస్థితి? ఓహో, ration card ఉన్నోళ్ళే ఓటేసిళ్ళు. ఎప్పుడు రాత్రి కలనా పగటి కలనా? అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఏ కలగా అంటున్నావు అంటున్నా, నీకు ఓటు ఎవరేసిల్లో తెలుసా? మార్పు పేరుతో విజృంభంగా వచ్చిన మార్పు మీ వల్ల రాలే. అది just because of digital media, digital media వల్ల వచ్చింది. ఇది రాసుకో, భారత రాజ్యాంగంలో ఒక శాసనం లెక్క నీ రాజ్యాంగంలో ఒకటి రాసుకో. నేనేమంటున్నానంటే ఇక్కడ చాలా క్లారిటీగా ration card ఉంటేనే 6 గ్యారెంటీలు అంటే నాకు తెలిసి నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టల దొర్రన్ని అనుకుంటున్నాడు ఏమో, కళ పండుకొని పట్టవాళ్ళు అనుకుని ఇట్లా కలగంటా ఉన్నట్టున్నాడు. అయ్యా నాయనా, ration card ఉన్నోళ్ళే ఓటు కాదు, తెలంగాణ సమాజం మొత్తం నీకు ఓటేసింది. మరి ఇక ration card ఉన్నోళ్ళే అంటే ఇది పెద్ద తప్పు అవుతుంది. ఎంత ఘోరం అవుతుంది తెలుసా? ఇప్పుడు బ్రహ్మ అదేంది పోకిరి సినిమాలుగా బ బ బ బ బ బ బ బ అవుతుంది, నీ చుట్టూ ఇదే జరుగుతుంది. నువ్వేదో అనుకుంటున్నావు కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవగాహన లేని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది నీదే అని చెప్పడంలో 100కు 100% ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ration card ఉన్నోళ్ళే నీకు ఓటేయలే నాయనా. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నాకు 2 వీలర్ ఉన్నది, ఒక కారు ఉన్నది, ఇల్లు లేదు, కిరాయే, అన్నీ కిరాయిలే. ఇప్పుడు నేను నాకు ఇంత ఆర్థికంగా అప్పులు ఉన్నాయి, నీ ఇన్కమ్ లేదు, ఇప్పుడు నేను పేదోనే, నీకు అర్థమైతే లేదు. ఇప్పుడు నాకు 2 వీలర్ ఉన్నదని ఇల్లు అని అంటివి, కారు ఉన్నదని ration card వీకైతివి, ఇంకా నాకు ఏమొస్తుంది? నేను ఓటు వేయలేదా? ఇలా నాలాంటి వాళ్ళు ఎంతమంది లేరు?
ఇప్పుడు మాకు కొత్తగా పెళ్ళయింది అన్న. ఇప్పుడు మాకు మరి ఇక్కడ కార్డు లేదు, ఇంతవరకు రేషన్ కార్డే లేదు. మరి ఎట్లా కార్డు లేదంటే గ్యారంటీ పథకాలు రావా?
అవు మావాడు చెప్తాను చూడు, ఆయనకు కొత్త పెళ్ళయింది, కార్డు లేదు, మరి ఆయనకు పథకాలు ఇయ్యవా?
ఓటు
ఓటేసిండట, నీకే వేసిండట. లైవ్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డిజీ. మరి ఇప్పుడు చెప్పు సంగతి ఏందో. ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే తెలంగాణ సమాజం, నీకు రియాలిటీ చెప్తున్నా, నీ భజన బ్యాచ్ పక్కన పెట్టు. కానీ పాపం కేసీఆర్ అనే వ్యక్తి కొంచెం తప్పు చేసిండు అబ్బా. 100%లో నువ్వు ఏమన్నా అనుకో 60% అభివృద్ధి అయితే జరిగింది. 10% ఆయన ఏం చేసిండంటే బయటికి రాకపోవడం, ఇంకో 10% వ్యతిరేకతను అడ్డుకట్టుకోకపోవడం, ఇంకో 10% నిరుద్యోగులు, ఈ రేషన్ కార్డులు, ఈ లొల్లులు ఉన్నాయి కదా చిల్లర చిల్లర, మొత్తానికి ఆ చిన్న చిన్న తప్పిదాలే ఒక్కొక్కసారి మన ఇంటికాడ అంటా ఉంటారు. చిన్న తప్పిదమే అప్పుడప్పుడు అది భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుందని. ఇగో గిదే జరిగింది బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ పోవడం వల్ల ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ సమాజం అంతా ఆలోచించేది ఏంది అంటే, నీకు ఓన్లీ ration card ఉన్నోళ్ళే ఓటు వేయలే అట్లా అని చెప్తా అసలు నువ్వు ఇక నువ్వు ఎట్లా తెలుసా, మన ఉంటుంది కదా, ఓ ఎలానా మలనా పులనా ఏం చేస్తున్నావు, కొడంగల్లో మర్రి చెట్టు కిందనో యాప చెట్టు కిందనో కూకొని, అరే మళ్ళీగా మనం చిన్నప్పుడు ఎట్లుండరా, అప్పుడు మనం ఎట్లా సైకిళ్ళ మీద తిరుగుతుంటివి, ఆ పెయింట్లు ఎట్లా వేసేది, దాంతోపాటు ఎట్లెట్లా జరిగేది, ఏమేం కథ అనేది నువ్వు ముచ్చట్లు పెట్టుకోవాలి. అసలు రియాలిటీ ఇది నేను చెప్తున్నా కదా. నువ్వు 6 గ్యారంటీలకు ration card అన్నావు చూడు, ఆ ration card అనేది నువ్వు అప్పుడే ration card ఉన్నోళ్ళకే ఓటెత్తే నేను అసలు నువ్వు తెలంగాణలో ఉండకపోదు. ఇక నువ్వు ఇట్లా కూకోవాలి, కూకొని ఏరా మల్లన్న బాయికాడ ఏం చేస్తున్నావు అంటే తర్వాత పుల్లన్న పుల్లన్న గవర్నమెంట్ ఉద్యోగం ఎట్లున్నదే, నెల జీతాలు ఎత్తున్నారా, ఏం ఎల్లనా ఏంది సంగతి, మల్లన్న ఎల్లన్న పుల్లన్న ఓ రెడ్డన్న ఓ రావన్న ఆ అన్న ఈ అన్న అందరు కూకొని ముచ్చట్లు పెట్టుకోవాలి. నేను చెప్తున్నా కదా, నువ్వు తెల్ల ration card ఇవి ఇవి అనుకుంటా నువ్వు ఉన్నావు అనుకో, ఇది ఏంది అంటే గుర్తుపెట్టుకో, తెలంగాణలో చాలామంది కూడా చాలా ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, స్కీమ్ ఏదైతే నువ్వు అమలు చేస్తా అనుకున్నావో అందరికీ, ఇప్పుడు డబ్బున్నోడికి అవసరమా డబ్బు లేనోడికి అవసరమా అంటే కొంతమందికి ప్రాపర్టీ.